నమస్తే, welcome to iNews. Congress జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ చట్టసభల్లో ఎంటర్ అయ్యేందుకు గ్రీన్ సిగ్నల్ లభించింది. చెల్లి ప్రియాంక కోసం అన్న రాహుల్ గాంధీ తాను గెలిచిన కేరళలోని వాయనాడ్ను వదులుకుంటున్నారు. రాయబరేలీలో కూడా గెలిచిన రాహుల్ గాంధీ తనను రాజకీయంగా నిలబెట్టిన వాయనాడ్లో చెల్లిని పోటీ చేయించి లోక్సభలో అడుగు పెట్టించాలని తపిస్తున్నారు.
కేంద్రంలో వాజ్పేయి ప్రభుత్వానికి మద్దతిచ్చినప్పుడు నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్న చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ఎంపీ జీఎంసీ బాలయోగిని స్పీకర్ చేశారు. ఎర్రన్నాయుడు లాంటి వారిని కేంద్ర మంత్రులు చేశారు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీకి మద్దతిచ్చినప్పుడు కూడా అశోక్ గజపతిరాజు, సుజనా చౌదరి లాంటి వారిని కేంద్ర మంత్రులను చేశారు. తాజాగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రి కావడానికి టీడీపీ గెలిచిన పదహారు సీట్లు చాలా కీలకంగా మారాయి. మోదీకి సంపూర్ణ మద్దతు ప్రకటించి అండగా ఉన్న చంద్రబాబు హవా మళ్లీ నడిచే అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని తనకు రాజకీయంగా సహాయం చేసిన వారి రుణం తీర్చుకోవాలని చంద్రబాబు తపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు సీనియర్ నాయకులకు గవర్నర్లుగా అవకాశం కల్పించారని ఇప్పటికే చంద్రబాబు ప్రధాని మోదీకి చెప్పినట్లు సమాచారం. వీరిలో ఒకరు మాజీ స్పీకర్ యనమల రామకృష్ణుడు కాగా మరొకరు మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు. ఎన్టీఆర్పై తిరుగుబాటు చేసి చంద్రబాబు ముఖ్యమంత్రి అయినప్పుడు యనమల రామకృష్ణుడు అసెంబ్లీ స్పీకర్గా ఉన్నారు. బీసీ నేత అయిన యనమల ప్రతి సందర్భంలో కూడా చంద్రబాబుకు మద్దతుగానే నిలిచారు. ఎమ్మెల్యేగా విజయం సాధించలేకపోయినా ఎమ్మెల్సీగా అవకాశం కల్పించి మరీ చంద్రబాబు అభిమానం చాటుకున్నారు. తుని నుంచి ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఎన్టీఆర్ చంద్రబాబు మంత్రివర్గంలో కీలక మంత్రిగా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో యనమల కోరిక మేరకు ఆయన కూతురు దివ్యకు టికెట్ ఇచ్చి గెలిపించారు. రాష్ట్రంలో అధికారం రావడం, కేంద్రంలో అవకాశం ఉండడంతో యనమల రామకృష్ణుడును గవర్నర్ చేయాలని చంద్రబాబు భావిస్తున్నారు. విజయనగరం జిల్లాకు చెందిన మాజీ కేంద్ర మంత్రి అశోక గజపతిరాజుకు కూడా గవర్నర్గా అవకాశం ఇప్పించాలని చంద్రబాబు డిసైడ్ అయ్యారు. ఎన్టీఆర్తో విభేదించిన నాటి నుంచి ఆయన చంద్రబాబుకు పెద్దనలా వ్యవహరిస్తూ వస్తున్నారు. కేంద్ర మంత్రిగా అనేకసార్లు రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. రాజవంశానికి చెందిన అశోక్ గజపతిరాజుకు ప్రస్తుతం డెబ్బై రెండేళ్లు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన కోరిక మేరకే ఆయన కూతురు అదితి విజయలక్ష్మికి విజయనగరం టికెట్ ఇచ్చారు. అటు యనమల ఇటు అశోక్ గజపతిరాజులిద్దరూ ఏడు పదుల వయసు దాటారు. క్రియాశీల రాజకీయాల్లో పనిచేయలేరు. వారి రాజకీయ అనుభవాన్ని, టీడీపీకి చేసిన సేవలను, వ్యక్తిగతంగా తనకు అందించిన అభిమానానికి కృతజ్ఞతగా ఇద్దరికీ గవర్నర్ పదవులు ఇప్పించాలని చంద్రబాబు డిసైడ్ అయినట్లు తెలిసిందే.